హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో బీరకాయ ఫ్రై చేస్తున్నానండి. బీరకాయని పత్యంలా కాకుండా మనం వారంలో 2-3 సార్లు తీసుకోవడం చాలా మంచిదండి. ఫ్రై చేస్తున్నాను. ఇలా ఆనియన్స్ వేసి చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. మనం బీరకాయని ఎన్ని రకాలుగా వండుకోవచ్చు అంటే ఫ్రై చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, లేదంటే శనగపప్పుతో కలిపి వండుకోవచ్చు. ఇంకా బీరకాయ ముక్కల్ని, లేత బీరకాయల్ని తీసుకొని మనం వంకాయకి ఎలా అయితే మసాలా పెడతామో అలా మసాలా పెట్టి వేయించుకొని మసాలా కూర కూడా వండుకోవచ్చండి. దీనివల్ల ఇందులో పీచు ఎక్కువ ఉంటుందండి. ఈ పీచు పదార్థం వల్ల మనకి జ్వరం అది వచ్చినా మనం పత్యంలా కాకుండా మామూలుగా కూడా తిన్నా కొంచెం శక్తి ఎక్కువ వస్తుందండి. బీరకాయ వల్ల మనకి అందులో వ్యర్థం ఏమి ఉండదండి, పాడేయడానికి ఏమి ఉండదు. తొక్కలతో పచ్చడి చేసుకోవచ్చు చక్కగా. ఆ తొక్కల్ని రుబ్బి మనం బీరకాయ, లేత బీరకాయలు అయితే మిక్సీ పట్టేసి దాన్ని దోశల్లో కూడా మనం కలుపుకోవచ్చు. బీరకాయలో ఇది షుగర్ని కంట్రోల్లో ఉంచుతుందండి. మూత్ర సమస్యలు ఏ ఉన్నా సరే మనకి తగ్గిస్తుందన్నమాట. అలానే ఈ బీరకాయలు 2 రకాలు ఉంటాయండి. పొడవు బీరకాయలు ఒకటి ఉంటే నేతి బీరకాయలు పొట్టిగా ఉండి నున్నగా ఉంటాయన్నమాట. అలా అందులో ఏ బీరకాయలు తీసుకున్నా మంచిదే అండి. ఇవి కడుపులో మంట, అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అవి ఉన్నా అప్పుడు ఈ బీరకాయని ఫ్రై చేసుకొని తినడం వల్ల చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే మోషన్స్ అవి అవుతున్నప్పుడు, నెక్స్ట్ నీరసంగా ఉన్నప్పుడు, అలాంటప్పుడు ఈ బీరకాయ కొంచెం శక్తిని ఇస్తుందండి. వెంటనే ఎక్కువ పొరటాలకి ఎవరికి బాగోపోయినా సరే పథ్యం బాగా చెయ్యాలంటే ఫస్ట్ బీరకాయనే ఎక్కువ వండి పెడతారండి. దీనికి రక్తాన్ని శుద్ధి చేసే గుణం కూడా ఉంటుందన్నమాట. అలానే ఇంకా ఉదయం కేజీ బీరకాయలు తీసుకున్నానండి. అస్సలు కూర అంటే కనిపించదు, ముక్కలు మాత్రం గిన్నె నిండా కనిపించే. కూర అయ్యేసరికి చూసారు ఎంత అయిందో. ఇంకా బాక్సులు పెట్టి మధ్యాహ్నంకి చారు పెట్టి ఆ బీరకాయ కూరతో అలా అవ్వంగా ఇంకా సాయంత్రం చపాతీ చేశానండి. చపాతీలు వెంట వెంటనే మనకి తొందరగా అయిపోవాలి అంటే ఫస్ట్ చపాతీలన్నీ ఒత్తేసుకోవాలండి. ఒత్తేసిన తర్వాత వెంటనే పక్క పక్కనే 2 పాన్స్ పెట్టుకొని మనం ఒకటి దాని తర్వాత ఒకటి అలా వేయించుకుంటూ మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకోవడం వల్ల ఏ గిన్నెలో అయితే వేస్తామో ఆ గిన్నె పైన మూత పెట్టడం వల్ల మనకి చపాతీ అనేది మెత్తగా ఉంటుందన్నమాట. ఎక్కువ ఆయిల్ వేయకుండా లైట్గా ఇలా ఒకసారి అటు సైడ్ రెండు వైపులా తిప్పి ఫ్రై చేస్తున్నానండి. వెంటనే దానిపైన వేస్తున్నాను. అంటే అలా రెండేసి మూడేసి చపాతీలు ఒకేసారి కాల్చుకోవచ్చు అనమాట, తిరిగేస్తూ అటు ఇటు టర్న్ చేస్తూని. అలా వేయడం వల్ల తొందరగా అయిపోతుంది అనమాట, పని అనేది తొందరగా అవుతుంది. అలా ఎక్కువసేపు స్టవ్ దగ్గర అలా నించుని ఉండిపోకుండా చపాతీలు అనేవి తొందర తొందరగా కాల్చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా చపాతీ ఎప్పుడు కాల్చినా సరే హై ఫ్లేమ్లోనే పెట్టి కాల్చండి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టి కాల్చం వేరే పని చేసుకుంటే అదే కాలుతుంది అన్నమా అప్పడాలా అయిపోతాయి గట్టిగా. అలానే ఈ చపాతీల్లోకి ఏ కూర అయినా సరే సూపర్గా ఉంటుంది కదండి. ఇంకా నేనైతే 4-5 రకాలుగా వండుతానన్నమాట.
మిల్ మేకర్ బంగాళదుంప ఒకసారి వండితే, శనగలు బంగాళదుంప ఒకసారి వండుతాను, క్యాప్సికమ్ బంగాళదుంప, అలా ఏవైనా సరే నేను వేయించి ఉడకబెట్టడం అవేం చేయనండి. మొత్తం అన్నీ కలిపేస్తాను. ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా ఏమేమైతే నేను తీసుకున్నానో. ఇవాళ అయితే మాత్రం బంగాళదుంప, క్యాప్సికమ్, స్వీట్ కార్న్ కలిపి అందులోనే కొంచెం ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసేసి ఒక 2 గ్లాసులు నీళ్ళు వేసి కుక్కర్లో 4 విజిల్ రాయిచ్చానండి. చూడండి, సూపర్గా వచ్చింది కూర అయితే, చాలా బాగుందండి. ఇంకా 2 నిమ్మకాయలు కట్ చేసి ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసి 2 చపాతీలు ఇచ్చేస్తే ఆ మామని తినేశారు. ఉంటానండి, బాయ్, thank you.